మాజీ సీఎం కేసీఆర్ తో ఏపీ సీఎం జగన్ భేటీ ముగిసింది. నందినగర్లో కేసీఆర్ నివాసానికి వెళ్లి పరామర్శించిన జగన్ ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి అన్ని వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇద్దరు నేతలు గంటకు పైగా ఏకాంతంగా చర్చలు జరిపారు. అనంతరం కేసీఆర్ తో కలిసి సీఎం జగన్ లంచ్ చేసి బయలుదేరారు. కేసీఆర్ తో సమావేశం ముగించడంతో ఆయన తిరిగి లోటస్ పాండ్ కు బయలుదేరారు. గత కొంతకాలంగా లోటస్ పాండ్లోనే వైఎస్ విజయమ్మ నివాసం ఉంటున్నారు. దాదాపు రెండేళ్ల తర్వాత సీఎం జగన్ సొంతింటికి చేరుకోనున్నారు. నందీనగర్ నుంచి పక్కనే ఉన్న లోటస్ పాండ్ ఉండటంతో ఆయన తన నివాసానికి బయలుదేరారు. తల్లితో తాజా రాజకీయ పరిణామాలపై సీఎం జగన్ చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక లోటస్ పాండ్లో తల్లిని కలిసిన తర్వాతే ఆయన తిరిగి బేగంపేట విమానాశ్రయం నుంచి తాడేపల్లికి వెళ్లనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, మనం చూస్తూ ఉన్నాం ఏపీ సీఎం జగన్ తర్వాత తెలంగాణ మాజీ సీఎం అయిన రే మన కేసీఆర్ ని కలవటానికి ఆయన నందినగర్లో ఉన్న తన నివాసానికి వెళ్ళడం జరిగింది. తర్వాత పక్కనే ఉన్న లోటస్ పాండ్ లో తన తల్లిని కూడా కలవనున్నారు. దీనికి సంబంధించిన సర్వత్రా ఆసక్తి నెలకొంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మేము కొద్దిసేపటి క్రితమే ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సీఎం కేసీఆర్ ను పరామర్శించి లోటస్ పాండ్ తన నివాసానికి బయలుదేరి వెళ్లారు. పదకొండు యాభై ఐదు నిమిషాలకైనా కేసీఆర్ నివాసానికి చేరుకున్నారు. తర్వాత కేసీఆర్ ను పరామర్శించారు. కేసీఆర్ నివాసానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి మొదటగా కేటీఆర్, అదేవిధంగా ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, మాజీ ఎమ్మెల్యేలంతా కూడా ఆయనకు స్వాగతం పలికారు. తర్వాత లోపలికి తీసుకెళ్లి కేసీఆర్ ను కల్పించారు. కేసీఆర్ తో కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి మధ్య దాదాపు గంటకు పైగా ఏకాంత భేటీ అయితే కొనసాగింది. ముఖ్యంగా చూసినట్టయితే గత నెల ఏడవ తారీఖు అర్ధరాత్రి కేసీఆర్ కింద పడి ఆయన తుంటి ఎముక సర్జరీ కూడా జరిగింది. ఆరు వారాల పాటు విశ్రాంతి ఆ ఉండాలని చెప్పి కూడా డాక్టర్లు చెప్పిన నేపథ్యంలో ఆయన ఇంటికే పరిమితమయ్యారు. ఇప్పటికే పలువురు ప్రముఖులంతా కూడా కలిశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఏపీ మాజీ సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు పలువురు ప్రముఖులంతా కూడా ఇప్పటికే పరామర్శించారు. ఈ నేపథ్యంలో ఈ రోజు కేసీఆర్ ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వచ్చారు. ఈ నేపథ్యంలో పరామర్శించిన తర్వాత ఆ దాదాపు గంటకు పైగా ఇరువురు భేటీ అయితే కొనసాగింది. ముఖ్యంగా రాజకీయ పరమైన అంశాలే చర్చకు వచ్చి ఉంటాయని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికల వేడి కూడా మొదలైంది. పార్లమెంట్ ఎన్నికలు కూడా రాబోతున్న నేపథ్యంలో ఆ జాతీయ రాజకీయాలపైన ప్రధానంగా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఒకవైపు ఇండియా కూటమి, మరోవైపు ఎన్డీఏ కూటమి ఈసారి ఎన్నికల్లో పోరాడుతున్న నేపథ్యంలో వీరిద్దరు భేటీ మాత్రం ఆసక్తికరంగా మారింది. ఇక మరోవైపు మొన్నటి వరకు తెలంగాణలో వైఎస్ఆర్ టీపీ పార్టీ నడిపినటువంటి షర్మిల నేడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆమె ఏపీ పిసిసి అధ్యక్షుడిగా నియమితులవుతారని కూడా ఒక ప్రచారం అయితే జరుగుతున్న నేపథ్యంలో ఈ ఇరువురి అంటే భేటీ చాలా ఆసక్తికరంగా మారింది. అంటే ఏపీ రాజకీయాలపైన ప్రధానంగా ఎక్కువసేపు చర్చించినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మొన్నటి ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పరాజయం పాలైంది. రెండు రెండు సార్లు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఈసారి పరాజయం పాలైన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని సలహాలు సూచనలు కూడా ఇచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. అంటే ఏపీ రాజకీయాలపైన కూడా కేసీఆర్ కొన్ని విషయాలు కూడా షేర్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటికే ఏపీలో జగన్మోహన్ రెడ్డి కొంతమంది క్యాండిడేట్లను కూడా మార్చారు. ఈ మార్చిన నేపథ్యంలో వాళ్ళంతా కూడా కాంగ్రెస్ వైపు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే షర్మిల ఏపీ ఏపీసీసీ పగ్గాలు షర్మిలకి ఇస్తే చాలా మంది నేతలు బాటంగానే చెప్తున్నారు, ఖచ్చితంగా మేము కాంగ్రెస్ కి వెళ్తాం, షర్మిల వెంట నడుస్తామని చెప్తున్న నేపథ్యంలో ఆ ఇప్పుడైతే ఏపీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎంతమంది నేతలు వెళ్తారు, ఆ వచ్చేటువంటి నష్టాలు ఏంటి అనేటువంటి అన్ని అంశాలపైన కూడా ఈ యొక్క సమావేశంలో చర్చించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి కొద్దిసేపటి క్రితమే జగన్ బయలుదేరి లోటస్ పాండ్ కు వెళ్లారు. తల్లి విజయమ్మను కలిసిన తర్వాత అక్కడి నుంచి ఆయన లంచ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి తాడేపల్లికి బయలుదేరి వెళ్తారు. Jemima.
Okay, thanks for the updates and details Chandu.